మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Mannaలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము. ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగియుండియు ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. ప్రియ దైవజనమా, ఇటువంటి ధైర్యము మనకు ఎలా వస్తుంది? ఈ దేహంలో నివసించుచున్నంత కాలము మనము దేవునికి దూరముగా ఉన్నామా? అయినప్పటికీ ధైర్యము గలవారమై ఉన్నామా? ఇది ఎలాగూ సాధ్యము? ఎందుకనగా దేవుడు ఆత్మ అను సంచకరువును మనకు అనుగ్రహించి ఉన్నాడు. మన పక్షముగా ఆత్మ తానే ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో విజ్ఞాపన చేయుచూ ఉన్నాడు. అంతేకాదు, దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడై యేసయ్య కూడా మన కొరకు విజ్ఞాపనలు చేయుచూ ఉన్నాడు. ఈ తలంపే ఎంత ధైర్యాన్ని ఇస్తుంది కదూ. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ కొరకు, నీ బిడ్డల కొరకు, నీ కుటుంబము కొరకు, నీవెదుర్కొంటున్న పరిస్థితుల కొరకు నీ పక్షముగా విజ్ఞాపన చేసేవారు ఎవరున్నారు అని దిగులు పడుతూ ఉన్నావా? లేక నీ తదనంతరము నీ బిడ్డల పక్షముగా విజ్ఞాపన చేసేవారు ఎవ్వరూ లేరే అని కలత చెందుతూ ఉన్నావా? అయితే ఈ మాటలు నిన్ను ధైర్యపరచుట కొరకే. ప్రియ దైవజనమా, మన పక్షముగా పరిశుద్ధాత్మ దేవుడు మనము విజ్ఞాపన చేసే సమయంలో మనతో కూడా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, పరమ తండ్రి వద్ద మన పక్షముగా యేసయ్య విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని నీవెన్నడూ మరవకూడదు. దావీదు జీవితము చూడండి. దావీదును ప్రేమించిన దేవుడు శాశ్వతముగా తన ఎదుట ఒక దీపమును దావీదుకు ఎల్లప్పుడూ ఉండునట్లు అతని సంతతిని జ్ఞాపకము చేసుకున్న దేవుడు ఈ దినం నీకు నాకు మనందరికీ వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దావీదునకు చూపిన శాశ్వత కృపను చూపుతానని. అవును, ఆయన శాశ్వతమైన ప్రేమను చూపే దేవుడు, శాశ్వతమైన కృపను కనపరిచే దేవుడు. కాబట్టి దేని గురించి చింతించక ధైర్యముగా ఉండమని ప్రభు పేరట మనవి చేస్తా ఉన్నాను. నీ కొరకు విజ్ఞాపన చేసేవారు ఈ భూమి మీద ఎవ్వరూ లేకపోయినప్పటికీ దేవాది దేవుడే నీ పక్షముగా ఆత్మరూపి అయి విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. కుమారుడై విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఇక ఎవరు కావాలి నీ కొరకు విజ్ఞాపన చేయడానికి? నీ కుటుంబం పక్షముగా, నీ బిడ్డల పక్షముగా, నీ పక్షముగా శాశ్వత కృపను కనపరచడానికి నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ ఉన్నాడు.
ఈ తలంపు కలిగి నీవు ధైర్యము వహించమని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అతి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మా స్తుతికి రక్షణకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే ప్రభువా దిగులుతో చింతతో వారి పక్షముగా విజ్ఞాపన చేసేవారు ఎవ్వరూ లేరని నాయన కలత చెందుతూ ఉన్నారో అటు ప్రతి ఒక్కరిని నీ కృపాసనము చెంత ఎత్తిపడుతూ ఉన్నాను. అయ్యా, వారిలో ఒంటరి అయిన వాడు పది వందాలగును అన్నావు, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును అన్నావు. అవును ప్రభువా, ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారు తండ్రి? నీవు మాకుండగా లోకములో ఏదీ అక్కరలేదు తండ్రి. మనుషుల ప్రేమ శాశ్వతము నాయన. వారి ప్రేమ స్థితిగతులను బట్టి మారిపోతూ ఉంటుంది, కాలమును బట్టి మారిపోతూ ఉంటుంది. కానీ నాయన, శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు ప్రేమించే దేవుడవు, శాశ్వతమైన కృపను కనపరచే దేవుడవు తండ్రి. నీ కృపాహస్తాలకు ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్కరిని నన్నును అప్పగిస్తూ మా పక్షముగా విజ్ఞాపన చేస్తున్న నిన్ను హృదయమారా స్తుతిస్తూ ఆరాధిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: గాడిద యొక్క దవడ ఎముకతో వెయ్యి మంది మనుషులను సంసోను ఏ చోట చంపెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.